చైనా మార్కెట్ నుంచి తిరస్కరించబడినటువంటి భారీ మొత్తం కంటైనర్ల మిర్చితో గుంటూరు మరియు వరంగల్ ఇతరత్ర యార్డు అంత మిర్చి రైతులు మరియు వ్యాపారస్తులు కూడా కంగుతిన్న మాట వాస్తవమేనండి. దాన్ని ఎందువల్ల తిరస్కరించబడ్డాయి, రసాయనాలు ఉన్నాయా లేవా, లేకపోతే రాజకీయ కక్షలా, చైనాకి మనకి ప్రస్తుతానికి యుద్ధ వాతావరణం ఉన్న పరిస్థితుల్లో వారు అలా చేశారనే విషయంలో కొంత క్లారిటీ వచ్చింది. దాని మీద పూర్తిగా విశ్లేషిద్దాం. నా వీడియో అయితే పూర్తిగా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. మిర్చి రైతులు, వ్యాపారస్తులు నా వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. నేను ఆ యొక్క చైనాకి మనకి ఉన్న విభేదం ఏంటి, ఎందుకు అన్ని కంటైనర్లు తిప్పి పంపించారనే విషయాన్ని కూలంకషంగా చెప్తాను. సోమవారం రోజు ఆంధ్రజ్యోతిలో కథనం అయితే వచ్చింది, డ్రాగన్ ప్రకంపనలు అనేటటువంటి టైటిల్ తో. దాని మీద మన CMO అధికారులు అయితే స్పందించారటండి. మంగళవారం అంటే నిన్న మెయిన్ పేజీలో గుంటూరు సంబంధించినటువంటి పేజీలో ఒక వార్త మళ్లీ రావడం జరిగింది. మిర్చి ఎగుమతులపై సమగ్ర నివేదిక కోసం అయితే ఆదేశాలు జారీ చేశారట మన CMO అధికారులు. మన మార్కెటింగ్ శాఖ వాళ్ళు కూడా చైనా కస్టమ్స్ అధికారులు పంపించినటువంటి ఫైల్ ని కూడా తెప్పించుకొని చెక్ చేయడం జరిగిందట. మొత్తంగా 60 కంటైనర్లను తిరస్కరించినప్పటికీ వ్యాపారికి అయితే డబ్బు ముట్టింది. డబ్బు ముట్టిన తర్వాతనే చైనా దేశం లేకపోతే కంటైనర్లు. కాబట్టి ఆర్థికంగా మన మిర్చి వ్యాపారులకి అయితే నష్టం జరగలేదు. అయితే భవిష్యత్తులో ముందు ముందు ఇబ్బందులు భయంకరంగా ఉంటాయి మిర్చి ఎగుమతిదారులకి. మిర్చి ఎగుమతులే కాదు, భారతదేశం నుంచి వ్యవసాయ ఉత్పత్తులు ఎగుమతి చేసుకునే వారందరికీ కూడా ఇలాంటి భారీ ఎత్తున నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నారు. సరే, ప్రస్తుతానికి ఈ మిర్చి విషయానికి వస్తే ఆందోళనలు అయితే ఉన్నారు ఎగుమతిదారులు. రైతులకైతే ఎలాంటి ఇబ్బంది లేదండి. ఎగుమతిదారులు చైనాతో వ్యాపారం చేసే వాళ్ళకు మటుకు ఇబ్బంది తప్పదు అని చెప్తున్నారు. ఈ యొక్క డ్రాగన్ ప్రకంపనలపై అనే అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరా తీశారట. గుంటూరు మిర్చి ఎగుమతిదారులు ఎగుమతి చేసినటువంటి కంటైనర్లలో 60 కంటైనర్లను తిరస్కరించడం, ప్రత్యేకించి ఆ విషయం మీదనే చంద్రబాబు నాయుడు కొంచెం సేపు అధికారులతో మాట్లాడడం జరిగిందట. ఈ వ్యవహారంలో మార్కెటింగ్, వ్యవసాయ, ఉద్యాన శాఖల నుంచి కూడా సమగ్ర నివేదిక తీసుకురమ్మని చెప్పారట. దీనివల్ల ఆయా శాఖ అధికారులు మిర్చి ఎగుమతి దిగుమతిదారులతో గుంటూరు మార్కెటింగ్ కమిటీ అధికారులు ఫోన్ల ద్వారా వివరాలైతే తెలుసుకున్నారట. అంటే చంద్రబాబు నాయుడు సమీక్షలో గుంటూరు ఎగుమతి దిగుమతిదారు వ్యాపారస్తులు మరియు కస్టమ్స్ అధికారులకు సంబంధించిన విషయాలైతే కూలంకషంగా చర్చించారట. కంటైనర్లను నిలిపివేస్తూ చైనాలోని కింటావో పోర్టు కస్టమ్స్ అధికారులు జారీ చేసినటువంటి సర్టిఫికెట్లు, పురుగు మందుల అవశేషాలు ఉన్నటువంటి ల్యాబ్ రిపోర్టులు, విజయవాడ కస్టమ్స్ శాఖ ఇక్కడ ఎగుమతిదారులు చేసుకున్నటువంటి విజ్ఞత పత్రాలను కూడా మార్కెటింగ్ కమిషనర్ కార్యాలయం అధికారులు సేకరించి ఆ ఫైళ్లన్నీ ఒక బుక్లెట్ గా చేసి CMO అధికారులకు ఇవ్వడం జరిగిందట. కంటైనర్లు తిరస్కారానికి గురైన విషయాన్ని తెలియడంతో మిర్చి మార్కెట్లో అయితే కలకలం రేకెత్తిన విషయం అందరికీ తెలిసిందే. ఇది ఇరు దేశాల మధ్యన ఎలాంటి ట్రేడ్ వార్ కు దారితీస్తుందో అనేటువంటి ఒక భయంలో ఉంది. ముఖ్యంగా రైతులు కాకుండా వ్యాపార వర్గాల్లోనే ఈ ఆందోళన ఎక్కువగా ఉందండి. ఇవాళ మిర్చి అయినా లేకపోతే మిగతా ఎగుమతుల మీద కూడా ఇలాంటి ప్రభావం చూపుతుందా అనేటువంటి భయాందోళనలో ఉన్నారు. వాస్తవంగా మన మిర్చి ఎప్పుడైతే పోర్టుకు చేరుతుందో ఆ యొక్క వివరాలు అయితే పూర్తి సమాచారం ఇక్కడ ఆన్లైన్ లో ఎగుమతిదారులకు తెలిసిపోతుందట. దాంతో వీళ్ళు గూడ్స్ సరెండర్ మెసేజ్ అని పంపడం కూడా జరుగుతుందట. దానికి సంబంధించి అక్కడ దిగుమతి చేసుకునే వ్యాపారస్తులు పోర్టు అధికారులు అయితే కంటైనర్లని స్వాధీనపరుస్తారనమాట. అక్కడ దిగుబడి చేసుకునేటువంటి వాళ్ళు వాటిని స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఆ వెను వెంటనే క్షణాల్లోపే భారతదేశంలో ఎగుమతి చేసిన వాళ్ళు, అక్కడ దిగుమతి చేసుకున్న వాళ్ళు వెంటనే ఆన్లైన్ లో డబ్బులు బదిలీ చేయడం అనేది జరిగిపోతుందట. ఆన్లైన్ లో డబ్బులు బదిలీ చేయడం ఎలాంటి లేటు జరిగే పరిస్థితి లేదు అక్కడ. ఇప్పుడు మన వ్యాపారస్తులకు అదే ఊరటండి. కంటైనర్లు వెనక్కి తిప్పి పంపారు, రిజెక్ట్ చేశారు అని మనం వింటున్నాం కానీ ఎవరికి కూడా ఆర్థికంగా ఒక రూపాయి నష్టం లేదు ఇప్పటి వరకు. ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి. పోర్టులో అయితే కస్టమ్స్ అధికారులు ఈ యొక్క పదార్థాలని తనిఖీ చేయరు. తర్వాత చైనాలో వేర్ హౌస్లకు తీసుకెళ్లి ఈ మిర్చిని క్వారంటైన్ చేయాలని చెప్పేసి 2-3 రోజుల వరకు, ఆ 2-3 రోజులు అక్కడ పెట్టినప్పుడు కొన్ని కంటైనర్లలోని శాంపిల్స్ తీసుకొని టెస్ట్ కు పంపించడం అనేది కామన్ ఏ దేశంలో అయినా కూడా. అయితే అక్కడ దిగుమతిదారులు, ఎగుమతిదారులు, వ్యాపారస్తులు ఎవరైనా సరే కస్టమ్స్ అధికారులని మేనేజ్ చేసుకుంటారు. గూడ్స్ పాస్ సర్టిఫికేట్ తీసుకుంటారండి. పురుగులు, మందులు, అవశేషాలు ఉన్నాయా లేవా అనేది సర్టిఫికెట్ లో 100% బ్లేడ్ తో గీసినట్టుగా ఏ దేశంలో ఎక్కడా చేయరు. కామన్ గా ఆ కస్టమ్స్ అధికారులని వ్యాపారస్తులు మేనేజ్ చేయడం అది మన దేశంలో కూడా సహజమే, పక్క దేశంలో కూడా సహజమే. దానికి ఏం కొమ్ములు లేవు. మిర్చిని తీసుకెళ్లి విక్రయించుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. భారత్ చైనాల మధ్య ఈ ప్రస్తుతం ఉన్నటువంటి పరస్పర సుంకాలు విధించినప్పుడు వ్యాపార యుద్ధాలు అంటారు వీటిల్ని. ఏవైనా సరుకులు తిరస్కరించబడినప్పుడు ఇలా ప్రభుత్వ వర్గాలు ఇబ్బందులు పెడుతుంటారని, ఇదైతే నిజంగా అక్కడ వ్యాపారులు ఇక్కడ వ్యాపారులు ఇబ్బంది పెట్టడం కాదు, దేశాల మధ్య జరిగేటటువంటి మానసికమైనటువంటి ఒక ఆందోళన అనే విషయాన్ని చైనాలోని ఎగుమతిదారులు అయితే చెప్తా ఉన్నారట. గతంలో ఒకసారి మన దేశం నుంచే జీలకర్ర విషయానికి వస్తే ఆ కంటైనర్లను కూడా ఇదే విధంగా అక్కడ కస్టమ్స్ అధికారులు తిరస్కరించడం జరిగిందట. గుంటూరు మిర్చి ఎక్స్పోర్టర్లు తెలిపారండి ఇదే విషయాన్ని. ఇప్పుడు తిరస్కరించిన 60 కంటైనర్లకు సంబంధించిన మిర్చి ఎగుమతిదారులు ఇప్పటికిప్పుడు వచ్చిన నష్టం ఏమీ లేదనే విషయం మనం ముందే మాట్లాడుకున్నాం. అక్కడికి వెళ్లిన మిర్చి మొత్తం చెల్లింపులు మనకు వచ్చేసాయి మన వ్యాపారస్తులకు కానీ రైతులకు కానీ. కాబట్టి ఆర్థికంగా ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకసారి శాంపిల్ నెగిటివ్ రిపోర్ట్ వస్తే గనక ఆ యొక్క సరుకుని వేరే హౌసుల నుంచి బయటికి అయితే కదలనివ్వరట. మరొక్కసారి శాంపిల్ చేయమని దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా ఉంటుందట. లేకుంటే కస్టమ్స్ నిర్ణయంపై అక్కడ కోర్టుల్లో అప్పీలు చేసుకునేందుకు కూడా అనుమతి దొరుకుతుందటండి. ఇందుకు అంగీకరించకపోతేనే దిగుమతి చేసుకున్న సరుకును వెనక్కి పంపించాల్సి ఉంటుంది. ఇలా కంటైనర్ వెనక్కి వచ్చిందంటే ఎగుమతి వ్యాపారి తీవ్రంగా నష్టపోవడం జరుగుతుందని చెప్తున్నారు. అంతేకాకుండా ఆ మిర్చిని స్థానిక మార్కెట్లో విక్రయించుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మార్కెట్ కమిటీలకు అరైవల్స్ పెరిగిపోతుంది, ధర తీవ్రంగా పతనమయ్యే అవకాశం ఉంది. సహజంగా అంత సీను ఇప్పటి వరకు జరగలేదండి. కాకపోతే చైనా వక్రబుద్ధి వల్ల మన దేశం మీద ఇలాంటి నిందలు వేయడం కోసం అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటుంది. కానీ ఇది కంటిన్యూ అవుతుందా లేదా అని చెప్పడానికి అయితే ఇప్పటికిప్పుడు మనం నిపుణులు అయితే ఎవరు లేరు. చూద్దాం ముందు ముందు చైనా భారతదేశం విషయంలో వాణిజ్య వ్యాపార విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో.